ఇంకొక శుభవార్త ఇంకొక ఐదారు రోజుల్లో వింటాం. రెండు వేల పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉండేటప్పుడు కోటబొమ్మాలికి ఒక డిగ్రీ కాలేజీ మంజూరు చేయించాను. అది కూడా క్యాబినెట్లో పెట్టి ఫైనాన్షియల్ శాంక్షన్ చేసి మంజూరు చేయిస్తే దుర్మార్గులు కొత్తవి తేలేదు కదా, ఆ పాత కూడా కొనసాగించలేదు. ఎందుకంటే ఇది అచ్చెన్నాయుడు తెచ్చాడు, రామ్మోహన్ నాయుడు తెచ్చాడు, తెలుగుదేశం తెచ్చింది, ఈ పేరు వాళ్ళకు వస్తుందని. అయినా మళ్ళీ మనం దాని మీద దృష్టి పెట్టాం. ఫైల్ అంతా పాజిటివ్గా వచ్చింది. ఈ రాష్ట్రంలో కొత్తగా డిగ్రీ కాలేజీలు ఇవ్వద్దని ఒక డెసిషన్ తీసుకున్నారు. కానీ నేను మాటిచ్చాను, వారం రోజుల్లో కోటబొమ్మాల్లో కూడా ఒక కొత్త డిగ్రీ కాలేజు మంజూరు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి కూడా ప్లేస్ చూసాం. బ్రహ్మాండమైనటువంటి డిగ్రీ కాలేజ్ ఉంటే కోటబొమ్మాలికి, సంత బొమ్మాలికి చాలా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది సొంత మండలం. ఎనభై రెండు నుంచి మాకు పార్టీకి పూర్తిగా అండగా ఉన్నటువంటి మండలం. ఈ మండలానికి అదేవిధంగా సంత బొమ్మాలికి, టెక్కలికి, నందిగాంకి నేను ఒకటే మీ అందరికీ మాటిస్తున్నాను. రేపు ఎన్నికలు వచ్చేటప్పుడు మీ గ్రామానికి వస్తే మీరు నేను ఒకలం ఒకలం బాగున్నారా బాగున్నారని పలకరించుకోవడం తప్ప మళ్ళీ నా కాగితాలు ఇచ్చి ఈ పని ఉందని ఈ పని ఉందని ఎవరూ చెప్పవలసిన అవసరం లేదు. ఇంకొక శుభవార్త, చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారం, రామ్మోహన్ నాయుడు గారి సహకారం తీసుకొని మన టెక్కలికి ఆరు వందల కోట్ల రూపాయలతో ఒక మంచినీటి పథకం కూడా మంజూరు చేశాం. ఈ రాష్ట్రంలో ఒక జిల్లాకే మంజూరైంది, అందులో మన జిల్లా ఈ నియోజకవర్గానికి ఆరు వందల కోట్లు, నర్సన్నపేటకు ఆరు వందల కోట్లు మంజూరైంది. టెండర్లు కూడా పిలుస్తున్నారు. నేను ఏ గ్రామానికి వెళ్ళినా అన్ని చేశారండి, తాగడానికి నీళ్లు లేవన్నారు. రేపు హిరమండలం నుంచి మనకి నీరు తీసుకొచ్చి రేపు ఎన్నికల్లోగా రెండు సంవత్సరాల్లో టెక్కలి నియోజకవర్గంలో రాజకీయాలకు అతీతంగా ప్రతి ఊరిలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరిచ్చి వాళ్ళ రుణం కూడా తీర్చుకునే కార్యక్రమాన్ని తీసుకుంటాం. కోటబొమ్మాలి పట్టణం చూస్తే ఆహ్లాదకరంగా ఉంది. ఆ రోజు నేను మంత్రిగా ఉంటే సెంట్రల్ లైటింగ్ మంజూరు చేశాను. ఆ రోజు గవర్నమెంట్ పోతే లైటింగ్ ఉస్కాకి. మళ్ళీ అధికారంలోకి వచ్చాం. అమ్మవారిని అధికార పండగగా చేశాం. కలెక్టర్ గారి సహకారంతో బ్రహ్మాండమైనటువంటి రోడ్డు వేసుకున్నాం. మొన్నే సుడా సహకారంతో యాభై ఐదు లక్షలు ఖర్చు పెట్టి సాయంత్రం నేను మొన్న చూశాను. ఇది నా కోట బొమ్మాలైనా నేను చూసిన కోట బొమ్మాలైనా, నేను చూసిన వీధులని నేనే ఆశ్చర్యపోయాను. నేను ఎమ్మెల్యే అయ్యేసరికి కోటబొమ్మాలి ఇంతే రోడ్డు ఉండేది, ఒక ఆటో వెళ్తే రెండో ఆటో వెళ్ళేది కాదు. అయితే మీ పెద్దలు తప్పు కూడా ఉంది. ఆ రోజే ఇంకో పది అడుగులు ఇవ్వండి అంటే నాకు కొసరు కొసరుగా అడిగి అది కూడా మీరు సహకరించలేదు. ఈరోజు అదే మనం చేస్తే ఇంకా ఈ రోడ్డు టెక్కలి అదేవిధంగా శ్రీకాకుళంకి మించే విధంగా ఉండేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా ధర్మాన్ని మేము పాటిస్తాం. ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ని ఏ రాజకీయ నాయకుడు ఇలాగుండకూడదు. ప్రజలు ఇచ్చారు, ఎమ్మెల్యే అంటే ఇలాగుండాలి, ఎంపీ అంటే ఇలాగుండాలి, ప్రజా సేవ అంటే ఇలాగుండాలి, సమస్యల పరిష్కారం అంటే ఇలాగుండాలని ప్రతి ఒక్కరూ. కొంతమంది విమర్శిస్తారు, ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతాయి, అవి మనం పట్టించుకుంటే సమయం వేస్ట్ చేయడం. మనం ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనకు రక్షిస్తుందని ఒకే నానుడితో పనిచేస్తున్నాం. దానికి మీ అందరూ మాకేమీ ఇవ్వక్కర్లేదు, నిండు మనసుతో మీరందరూ ఆశీర్వదించి ఎప్పుడు మంచిని మంచని, చెడుని చెడని, అభివృద్ధిని ప్రోత్సహిస్తే అదే మాకు మూడు పువ్వులు ఆరు కాయలని మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. కలెక్టర్ గారు ఒక రెండు నిమిషాలు.